సంఘాల జేఏసీ సాకి హరి సమత సైనిక్ దళ జిల్లా అధ్యక్షుడు సుఖమంచి శ్రీనివాసులు సామాజిక నేత ప్రజా కవి దాకరి ఆదినారాయణ సింగనమల నియోజకవర్గం అభ్యర్థి వరకుటి దామోదర్ ఎస్ఎస్డి దళిత దండు కోడవన్ల నరేష్ తదితరులు పాల్గొన్నారు ఒక సంతాప సభగా మేము ఏర్పాటు చేస్తూ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఉన్నటువంటి ప్రభుత్వాలకైతేనేమి ఇంకొక వేరే సామాజిక వర్గాలకైతేనేమి ఇంకా హెచ్చరిక నిలబ హెచ్చరికగా నిలబడుతున్నామని చెప్పేసి మేము ఈ సభ తెలియజేస్తున్నాము అదేవిధంగా వివరాలకు వెళ్తే తారాంశంలో జరిగినటువంటి సంఘటన అంత అంత ఆశామాషయం కాదు కానీ ఎంతోమంది దళి దళితులపై దళితులను వచ్చి పోస్తూ ప్రభుత్వాలు ఎవరు వచ్చినా కూడా ఏ పార్టీ రాజకీయ పార్టీ వచ్చినా కూడా వాళ్ళ మీద దాటాలో మాత్రము ఏ మాత్రము తగ్గకపోవడమో మనకు అదేవిధంగా రాబోయే రోజులు అంతేకాదులు కొనసాగుతూ ఉండే ఉంటే దళితులు గిరిజనులు అలాగే భోజన సామాజిక వర్గాలు అన్నీ కలుపుకొని పెద్ద ఎత్తున విద్యా ప్రభుత్వాలకు గుణపాఠం చెప్తాయని చెప్పేసి మేము ఈ సభ మూలకంగా పెద్దదారులు మేము హెచ్చరిస్తున్నాము అలాంటి ఇటువంటి ఈ దేశంలో ఎక్కడ దళిత గిరిజనుల మీద దాడులు అత్యాచారాలు జరిగినా ఒక కారముచుడు ఉద్యమ స్ఫూర్తితో కారము చెడు అమరవీరులు ఏ రకంగా అయితే పోరాడారో వారిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆచరణ కోసం అన్ని వర్గాల ప్రజలు కూడా పోరాటాలకు సిద్ధమైన సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటూ నారంచెడు నీరుకొండ చుండూరు ఉదిరిగుంపం తింబ సముద్రం మన కర్నూలు ప్రాంతంలోని వేడిపేట ఇలా అనేక గ్రామంలో దళితులపై ఒక ఉమ్మడిగా దాడి చేసి అతి నిరాతకంగా హత్యలు చేశారు కాబట్టి ఇప్పటికైనా ఈ హత్యలు దౌర్జన్యాలు మానబంగాను ఈ కుల దురంకారులు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది లేని పక్షంలో ఈ దళిత గిరిజనులే కాక బహుజన సామాజిక వర్గాలు కలుపుకొని ముందు చెప్పే విధంగా పెద్ద ఎత్తున పోరాటాలు కూడా సిద్ధపడతామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది జయదీప్ జిల్లా నందుకోట్లో ఒక అమాయమైన చిన్న పాపని అత్యాచారం చేసి చెరువులే కూడా వేస్తే ఈరోజు పాప శవాన్ని కూడా వెలుక తీయడానికి ప్రభుత్వం ఎందుకు వినకడుతుంది అలాగే ఇది కూడా గుర్తు పెట్టుకోండి నార్పల్లలో జరిగిన ఘటనలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళారు పరామర్శించారు అలాగే ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా వస్తున్నారు మీరిద్దరూ మేడం మీరిద్దరూ కూడా రాజకీయాలకి అతీతంగా పనిచేస్తూ ఈ రోజు జరిగిన అగాయత్యాలని అరకట్టకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నాలు రాస్తారోకాలు కూడా చేస్తాం అలాగే ఈరోజు రోజు మారుమూలు గ్రామాల్లో కూడా మాదిగా మాలల్ని గుళ్ళోళ్ళకి సైతం రానివ్వకుండా పోతున్నారు కబద్దారు అందరికీ చెప్తున్నా అగ్రవర్ణాలు కూడా చెప్తున్నా అయ్యా మేము ఏకతాటి కో ఏకతాటిపైకి వస్తాం మే మీ పునాదులు మీ పునాదులు కదిలేలాగా ధర్నాలు కూడా చేస్తామని చెప్పేసి చేస్తున్నాం ఆ రోజు జూలై పదిహేడవ తేదీ జరిగిన అఘాయిత్యాలను కూడా మహా ఉద్యమ నేత ఉద్యమసింహం గద్దర్ గారు కూడా పీపుల్స్ వార్ తీసుకొని మారుమూల గ్రామాల్లో కూడా చైతన్య పరిచారు అదే చైతన్యం కోసం కూడా పడతామని చెప్పేసి ఈ రోజు అన్ని దళిత సంఘాలు ఐకమత్యంతో మేము వాళ్ళకి నివాళులర్పిస్తూ అలాగే ఐకమత్యంగానే దళితుల ఆత్మగౌరవ పోరాటాలు భవిష్యత్తులో కూడా చేస్తామని ఈ సభాముఖంగా విలేకరులకు విజ్ఞప్తి చేస్తున్నాం సామాజిక ఉద్యమకారుడుగా అనంత ప్రజా గాయకుడిగా మర వీర్లకి దళిత ఐత్యాల సంఘం తరఫున వివాళులు అర్పించడం జరిగింది కేవలం నమ్మ సామాజిక వర్గం వారి హంతో ఎంతసార్లు కొన్ని కొన్ని సంఘటన జరిగిన దాని మీద వాళ్ళు ఒక ప్లాన్గా ఆలోచించి ఉదయం పూట ఎనిమిది మందిని చంపడము ఐదు వందల మందిని గాయపరచడము అదేవిధంగా ఈరోజు వరకు అక్కడ ఉన్నటువంటి మాది సోదరులు కానీ చీరాలలో ఉండడము అత్యంత బాధాకరమైన విషయం అదేవిధంగా ఇటువంటి సంఘటనలు భవిష్యత్తు పునరావతం కాకుండా ప్రభుత్వాలు కలిసి మీరు దాడి జరగకుండా అందజరగకుండా చర్యలు తీసుకుంటారని భావిస్తూ జైవి జై